ఏలూరు కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో సోమవారం జరిగిన జిల్లా స్థాయి జగనన్నకి చెబుదాం స్పందన కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswarlu, DRDA PD R Vijayaraju, housing PD K Ravikumar, DWAMA PD Ramu, deputy collector సత్యనారాయణమూర్తితో కలిసి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా డిఆర్ఓ ఎం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ రోజు నిర్వహించిన జగనన్నకు చెబుదాం స్పందన అర్జీల్లో 221 అర్జీలు స్వీకరించడం జరిగిందని, ప్రతి అర్జీ సంబంధిత అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి సకాలంలో అర్జీదారుడికి నాణ్యమైన పరిష్కారం చూపించాలని తెలిపారు. అందిన అర్జీలలో దేవలపల్లికి చెందిన కె కరుణ తమ వారసత్వ భూమిని ఆక్రమించుకోవాలని తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించిన వారిపై విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా తమ భూమిని ఇప్పించాలని అర్జీ అందజేశారు. ద్వారకా తిరుమలకి చెందిన హేమ పవన్ కుమార్ తమ పంచాయతీ వారు లేఅవుట్ వేసి ఇంటి స్థలం ఇచ్చారని, ఆ లేఅవుట్లో ఉన్న దారి ఆక్రమించుకుని దారి లేకుండా కొంతమంది దౌర్జన్యం చేస్తున్నారని, కావున ఆక్రమణదారుని తొలగించి దారి ఇప్పించమని అర్జీ అందజేశారు. కాట్లంపూడికి చెందిన మరియమ్మ అన్యాక్రాంతంగా జరుగుతున్నటువంటి డ్రైనేజీ త్రవ్వకాన్ని నిలుపుదల చేసి యథావిధిగా డ్రైనేజీని కొనసాగించేలా చేయాలని అర్జీని అందజేశారు. నడిపల్లి గ్రామానికి చెందిన తిరుపతిరావు తమ గ్రామంలో పారిశుధ్య నిర్వహణ అస్తవ్యస్తంగా ఉందని, సీసీ డ్రైన్ల నిర్మాణం సరిగా లేకపోవటం వల్ల మురుగునీరు నిల్వ ఉండి దోమల వల్ల గ్రామ ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని పారిశుధ్యాన్ని మెరుగుపరచాలని కోరుతూ అర్జీని అందజేశారు. కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
Sir R&B.
Coordinate చేసుకోండి ఒకసారి. నేను అందుకే డిస్ట్రిక్ట్ వొకేషనల్ ఎడ్యుకేషన్
నేను జిల్లా విజిలెన్స్ ఆఫీసర్ చేశాను. నా సొంత పని ఒకటి చేయమంటే 10,000 వారం 10 రోజులు
పొలం రిమూవ్ చేయాలి సార్.
ఏంటండి అయ్యో ఇదంతా రికార్డ్ చేయకండి.
రసీదు ఇస్తారు. రైట్. రసీదు ఇస్తారు. రసీదు పాటు మళ్ళీ ఇదే నెంబర్కి వచ్చి రసీదు ఇస్తారు. తీసుకొని.